సరే, ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇంతలో మరి దేవుడు వారిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయడం మొదలుపెట్టాడు. ఒక్కసారి దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడితే ఇంకా ఆశీర్వాదాలు ఆగవండి. ఆయన కొరకు నమ్మకంగా ఎదురు చూసిన వారిని, ఆయన మాటకు విధేయత చూపించిన వారిని దేవుడు ఆశీర్వదించే విధానం బహుశ్రేష్టమైనది. దేవుడు మరి అబ్రహాము ఆయన మాటకు పిలుపుకు విధేయత చూపించుట ద్వారా అబ్రహామును బహుగా ఆశీర్వదించారు. అబ్రహాముతో ఉన్న లోతు కుటుంబాన్ని కూడా బహుగా ఆశీర్వదించిన కారణం చేత వారికి గొర్రెలు గొడ్లు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు అబ్రహాము గొర్రెల కాపర్లకు లోతు గొర్రెల కాపర్లకు కలహం వచ్చింది. కలహం రాగానే ఈ విషయం అబ్రహాముకు తెలిసింది. అప్పుడు అబ్రహాము లోతును పిలిచి అన్నాడు, అబ్రహాము లోతును పిలిచి అన్నాడు, లోతు నీవు నేను బంధువులము, మనకు కలహం ఉండడానికి వీలు లేదు, సమాధానంతో నువ్వు ఒక వైపుకు వెళ్ళు, నేను ఒక వైపుకు వెళ్ళిపోతాను, మనం విడిపోదాం, సమాధానంతో విడిపోదామని లోతుతో అబ్రహాము మాట్లాడినప్పుడు లోతు ఒక చాయిస్ చేసుకున్నాడండి, ఒక ఎంపిక చేసుకున్నాడు. ఆది కాండము పదమూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. ఆది కాండము పదమూడవ అధ్యాయము మొదటగా మరి తొమ్మిదవ పదవ వచనం చదువుదాం. లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చి వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై. సొదొమ గొమొర్రా అనే ప్రాంతం యొక్క పాస్ట్, గతం, వర్తమానం ఏంటంటే పచ్చగా ఉందంట, సమృద్ధిగా నీళ్లున్నాయంట. దాన్ని చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అంటే యెహోవా తోట అనిపిస్తుందంట. కానీ దాని ఫ్యూచర్ ఏంటంటే బూడిద. ఏంటండి, ఒక్క మొక్క కూడా మొలవదు అక్కడ. ఎందుకంటే దేవుడు అగ్నిగంధకాలతో సొదొమ గొమొర్రా అనే ప్రాంతాన్ని కాల్చేయబోతున్నారు అక్కడున్న ప్రజల యొక్క పాపం వలన. కానీ లోతును అబ్రహాము నువ్వు ఒక వైపుకు వెళ్ళు, నేను ఒక వైపుకు వెళ్తాను, నువ్వు ఎంపిక చేసుకో అయ్యా అనగానే కన్నులెత్తి చూశాడంట. ఏది బాగుంది? ప్రార్థన చేయలే. ఎంపిక చేసేటప్పుడు ప్రార్థన కన్నులెత్తి బాగా చూశాడు, ఏది మంచి కనబడుతుందో దాన్ని ఎంచుకుందామని. కొన్నిసార్లు మనం కూడా ఎంపికలు చేసేటప్పుడు ప్రార్థన చేసుకొని ఎంపికలు చేసుకోకుండా కళ్ళతో బాగా చూసి ఎంపిక చేసుకుంటాం. అది కన్నులకు మంచిగా ఉంటుంది, కానీ భవిష్యత్తులో అది చాలా భయంకరంగా తయారవుతుంది. అవునా కాదండి? పెళ్లి చూపులకి వెళ్తారు వాళ్ళ కొడుకుకి మంచి సంబంధం చూడాలని. వెళ్ళి చూసి రాగానే అందరూ ఏమడుగుతారు? బాగుందా అమ్మాయి, తెల్లగా ఉందా, మంచిగా అన్నీ వేసుకుందా, ఆభరణాలు అన్నీ వేసుకుందా, బాగుందా, అవే చూస్తారు తప్ప.